గంటల సమయం. ఉన్న చిన్నపాటి మట్టి ఇంట్లో చాప మీద పేదకోడలు అనామిక, తన ఆరేళ్ల కూతురు భవ్య, పదేళ్ల కొడుకు హరీష్, భర్త రమేషు పడుకుని ఉంటారు. అనామిక తల దగ్గర ఉన్న అలారం అప్పుడే ట్రింగుమని మోగుతుంది. నిద్రలేస్తుంది అనామిక. బయటకొచ్చి అరుగు మీద మంచంలో పడుకున్న అత్తగారు శారదని నిద్రలేపుతుంది.
ఏమిటే కోళ్ళా, అప్పుడే ఐదైపోయిందా? అవునత్తయ్య, అయింది. నేను అనసూయదేవి ఇంట్లో పనికెళ్తున్నాను. పిల్లలకి ఈ రోజు నుంచి ఎండాకాలం సెలవులిచ్చారు. ఇంటి దగ్గరే ఉంటారు. వాళ్ళు లేచినప్పుడే లేవనీయండి
అని చెప్పి అనామిక ఆ ఇంటి నుంచి బయలుదేరి చకచకా నడుచుకుంటూ అరగంట గడిచిన తర్వాత అనసూయాదేవి ఇంటికి చేరుకుంటుంది. తలుపు మీద కొడుతుంది. కాసేపటికి అనసూయ వచ్చి తలుపు తీస్తుంది. ఎదురుగా అనామిక కనబడుతుంది.
అమ్మగారు నమస్కారం. ఏదొక కారం రావే
అని చెప్పగానే అనామిక ఇంట్లోకి వస్తుంది.
ఏమి అనామిక, నేను మీ అయ్యగారు అలా వాకింగ్కెళ్ళొస్తాం. నువ్వు చేయాల్సిన పనులన్నీ చేసుకుంటూ ఉండు. అలాగే అమ్మగారు
అని చెప్పి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనసూయ తన భర్త రామలింగంతో కలిసి వాకింగ్కి వెళ్తుంది. అక్కడ అనామిక ఇంటి పని పూర్తి చేసి వంట పని చేస్తూ ఉంటుంది. రాత్రిపూట అనసూయ రామలింగం తిన్న తర్వాత మిగిలిపోయిన అన్నం కూర అప్పడాలని తన ఇంటికి తీసుకెళ్తుంది అనామిక. వాటిని తింటూ తృప్తి పడతారు. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. మండుతున్న ఎండలకి పిల్లలు హరీషు భవ్య ఇద్దరూ ఆ మట్టి ఇంట్లో ఉండలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎండవేడికి తట్టుకోలేక చెమటలు కారుస్తూ ఏడుస్తూ ఉంటారు. అది చూస్తున్న అనామికకి బాధేస్తుంది.
పిల్లలు ఎండవేడిని తట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారని నాకు తెలుసు, కాని భరించాలి. మనం పేదవాళ్ళం పిల్లలు. కోడలా, నీతో పాటు అనసూయదేవి ఇంటికి తీసుకెళ్ళు. అక్కడ ఎప్పుడూ చల్లగా ఉంటుందని నువ్వే ఎన్నోసార్లు చెప్పావు కదా. పిల్లలు ఏ తప్పుడు పనులు చేయకుండా ఒక దగ్గర కూర్చుంటారులే. కూర్చుంటామమ్మా. అవునమ్మా, మమ్మల్ని నీతో పాటు తీసుకెళ్ళు
అని పిల్లలు ప్రాధేయపడ్డంతో ఎండ నుంచి కాపాడుకోవడానికి మరొక అవకాశం లేక పిల్లల్ని తీసుకొని అనసూయాదేవి ఇంటికి పనికి వెళ్తుంది. ఆ ఇంటితో పాటు వంటగది కూడా చల్లగా ఉండటంతో హరీష్ భవ్య ఇద్దరూ ఎంతో సంతోషపడతారు.
అమ్మా, ఈ అమ్మగారిల్లు ఎంత చల్లగా ఉండడానికి కారణమేమిటి?
అని కొడుకు హరీష్ అడగ్గానే తల్లి అనామిక ఆ గదిలో ఉన్న ఏసీని చూపిస్తూ ఇలా అంటుంది.
బాబు హరీషు, దీన్ని AC అంటారు. ఈ చల్లదనం దాన్నుంచే వస్తుంది. కరెంటుతో నడుస్తుందని దేవి అమ్మగారు చెప్పారు. ఈ ఇల్లు మాత్రం భలే చల్లగా ఉందమ్మా. మన ఇంటి దగ్గర కూడా కరెంట్ ఉంటుంది కదా, ఇలాంటిది మనం కూడా ఒకటి కొనుక్కుందామమ్మా. అయ్యో.